మొట్టమొదటి మరియా, యేసు తల్లి అయిన మరియా పవిత్రురాలు, పరిశుద్ధురాలు, పరిశుద్ధంగా జీవించాలి, పవిత్రంగా జీవించాలి. రెండో మరియా మగ్దలేని మరియా, ఆమెలాగా సువార్త ప్రకటించడానికి సమయాన్ని కేటాయించాలి. పక్కింటికి వెళ్ళాలి, ఎదురింటికి వెళ్ళాలి, పక్క బజార్కి వెళ్ళాలి, వెనక బజార్కి వెళ్ళాలి, సువార్త చెప్పాలి, యేసు ప్రభు గురించి చెప్పాలి. వాళ్ళు ఏమనుకుంటారో, వాళ్ళు ఏం మాట్లాడతారో అదంతా నీకు అనవసరం. విత్తనాలు విత్తటం నీ పని, వాటిని ఫలింపజేయటం దేవుని పని. విత్తనాలు విత్తకుండా ఇంట్లోనే పెట్టుకొని దేవుడే ఫలింపజేస్తాడు. ఏ విత్తనాలే అంత ఈడుపోయి కనపడిద్ది ఆ స్థలం అంతా, ఆ పొలం, ఆ చేనంతా నిర్మానుష్యంగా కనపడిద్ది, ఏముండదు దాంట్లో. నువ్వు కూడా విత్తనాలు విత్తకుండా, దేవుని గురించి చెప్పకుండా దేవుడు చేస్తాడులేనంటే ఎవరు కూడా రక్షణలోనికి రారు, అంతే ఉంటారు వాళ్ళు. దేవుని పని ఆగిపోతూ ఉంటుంది, నిన్ను బట్టి ఆయన దుఃఖపడతా ఉంటాడు. మగ్దలేని మరియా యేసయ్య గురించి సువార్త చక్కగా ప్రకటిస్తూ వస్తూ ఉంది, దేవుని గురించి అనేకులకు తెలియపరుస్తూ ఉంది. ఆమె యొక్క ధనాన్ని కూడా ఖర్చు పెట్టిందంట.